హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే recipe వచ్చేసి ఒక కప్పు అటుకులు, ఒక కప్పు బియ్యం పిండితో పిల్లలకు ఎంతో ఇష్టమైన స్నాక్స్ని ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వారం పది రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు అటుకులను వేసుకోవాలి. ఈ అటుకులు అనేవి ఏవి వేసుకున్నా పర్వాలేదు, పేపర్ అటుకులైనా లావు అటుకులైనా పర్వాలేదు. వీటిని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఇవి ఇలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుందాం. తర్వాత ఇదే కడాయిలోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ పిండిని కూడా ఒక రెండు మూడు నిమిషాలు మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కడాయిని పక్కన పెట్టుకుందాం. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులను మిక్సీ పట్టుకుందాం. వీటిని కాస్త రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకోవాలి. తర్వాత అర స్పూన్ కారం, అర స్పూన్ సాల్ట్, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అరవక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ చపాతీ పిండిలా తడుపుకోవాలి.
చూడండి, పిండిని ఈ విధంగా తడుపుకున్న తర్వాత ఇలా చిన్న పిండి ముద్దను తీసుకొని రెండు చేతుల సహాయంతో ఈ విధంగా అనుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా సైడ్లకున్న ఎక్స్ట్రా పిండిని సమానంగా ఇలా చాక్తో కట్ చేసుకోవాలి. మీ మీరు ఇలా కట్ చేసుకోవడం ఇష్టం లేకుంటే చేసుకునేటప్పుడే సాఫ్ట్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని ఇలా ప్లేట్లోకి పెట్టుకొని మిగతావి కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా చేసుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని నిదానంగా ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసేసి మిగతావి కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి, అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. పిల్లలకి ఇలా చేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. వారం పది రోజుల వరకైనా నిల్వ ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.